ఇప్పుడు మనం సంగారెడ్డిలో ఉన్నాం. రుద్రయోజన ఆధ్వర్యంలో చేపట్టిన వినాయకుని మండపం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే అంటే వినాయకుడి ఉత్సవాలు ఇది 4వ రోజు. ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. అంటే ఇక్కడ గల్లీకి ఒక వినాయకుడు అయితే ఉంటాడు. కానీ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అంటే ఎంతో చాలా మంచి డెకరేషన్ కూడా చేశారు. ఇక్కడ చూస్తే అంటే నార్మల్గా మనం చూసినట్టయితే ఇట్లా పెళ్ళిళ్ళకి కానీ ఇలాంటి వాటికి ఎక్కువ డెకరేషన్ అలాంటివి చేస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ మాత్రం వినాయకుని ఉత్సవాలకు కూడా మంచి మండపం వేసి అంటే పెళ్లి చేసినంత ఘనంగా ఇక్కడ మంచి మండపం వేసి చేశారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డెకరేషన్ కూడా చాలా బాగుంది. అంటే చుట్టూ కూడా వామనుడి అవతారం కావచ్చు, అంటే విష్ణుమూర్తి అవతారాలను వేశారు. అమ్మవారి విగ్రహం లాగా అంటే ప్రతిష్ఠించి పెట్టారు. అటు చూస్తే నంది కానీ అటు వినాయకుడు కానీ అంటే డెకరేషన్ అన్ని చాలా మంచి డెకరేషన్ అయితే చేశారు ఇక్కడ మనకి. ఇక్కడ చూసినట్టయితే అక్కడ వినాయకుడిని కూడా చూసినట్టయితే అక్కడ శివుడు, అటు సైడ్ శివుడు కానీ ఇటు సైడ్ హనుమంతుడు కానీ అక్కడ మధ్యలో మంచిగా వినాయకుడిని పెట్టడం అయితే మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఎంతో అంటే మంచి అవతారంలో మనకైతే వినాయకుడు అయితే కనిపిస్తున్నాడు. అంటే ఎన్నో అవతారాలు చూస్తాం కదా, కొత్తగా కొందరు అయోధ్య కూడా వేసినటువంటి సన్నివేశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా క్రియేటివ్గా చాలా మంచి వినాయకుని మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉన్నాడు. అంటే భక్తులే ఇక్కడ కలర్ఫుల్గానే కాదు, ఇక్కడ మనకి అంటే చుట్టూ భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వినాయకుడే కాదు అంటే చుట్టూ ప్రజలు కూడా అంతే కలర్ఫుల్గా అటు వినాయకుని డెకరేషన్ కావచ్చు, ఇక్కడ ప్రజలు కావచ్చు భారీ స్థాయిలోనే ఇక్కడికి వచ్చారు. పూజలు కూడా 4 రోజులు గత 2-3 రోజుల నుంచి చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది 4వ రోజు. 4వ రోజు కూడా ఎంతో ఘనంగా ఇక్కడ పూజలు అయితే జరుగుతున్నాయి. పంతులు గారు కూడా చాలా మంచి మంత్రాలు చదవడం కానీ పూజ కూడా చాలా బాగా చేయిస్తున్నాడు అక్కడ ఉన్న వాళ్ళందరితోటి. అక్కడ చూస్తున్నట్టయితే ఒక వినాయకుడిని కొందరు అయితే సెల్ ఫోన్లలో దాచుకుంటున్నారు ఆయన జ్ఞాపకాలని. అంటే అంత మంచి డెకరేషన్ అయితే ఇక్కడ చేశారు. అందరు సెల్ఫీలు కూడా బాగా దిగుతున్నారు ఇక్కడ.
ఈరోజు నాలుగవ రోజు అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద రుద్ర యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో వినాయకుని పూజ చాలా ఘనంగా నిర్వహిస్తాము. ఇది నాలుగవ రోజు. వినాయకునికి కాలనీవాసులందరికీ శుభ ఆశీస్సులు చెప్పుకుంటూ స్వామివారి ఆశీస్సులు పూర్తిగా ఉండి రోజు వేల మంది వస్తుండ్రు. ఇదే మాదిరిగా ప్రతి సంవత్సరం రుద్ర యూత్ కమిటీ వారికి దినదినాభివృద్ధి చెందుకుంటూ వినాయకుడిని ఇంకా ఘనంగా నిర్వహించాలని కమిటీ వారిని కోరనైనది.
ఈ సండే మార్కెట్ యందు శ్రీ అభయాంజనేయ స్వామి 10వ వార్డుల ఈ యొక్క టెంపుల్ వద్ద రుద్రయూత్ తరపు నుంచి గత 22 ఏళ్ళ నుంచి ఈ వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇక్కడ అందరూ ప్రజలు మంచిగా విచ్చేసి భక్తి శ్రద్ధలతోని ఈ కాలనీ వాసులు ఎంతో ముద్దుగా ఇక్కడ అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు గిట్ట ఈ యొక్క రుద్రయూత్ ఆధ్వర్యంలో అన్నీ నిర్వహించబడతాయి. ప్రతిసారి దినదినం అభివృద్ధి చెందుతూ ఈసారి అనేది ఇక్కడ మెయిన్ రోడ్ వైపుకు చేయి ఎంతో చూడముచ్చటగా ఈ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రుద్రయూత్ ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు విజయవంతంగా ఈ కాలనీ వాసులు 10వ వార్డు యొక్క ప్రజల యొక్క మన్ననలు కొనుక్కున్న ఈ యొక్క వినాయక చవితి నిర్మించుకొని ఈ యొక్క మండపాన్ని నిర్మించడం జరిగింది. దీన్ని 9 రోజులు రోజు పూజలు అందుకొని నిమజ్జనం 9 తారీఖున 9 రోజుల తర్వాత నిమజ్జనం చేయబడుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు మన రుద్ర యువజన సంఘం ఇది దాదాపు 22 సంవత్సరాల పూర్వం దీన్ని స్థాపించడం జరిగింది. ఇది చాలా గొప్ప యువజన సంఘం. ఇక్కడ చౌరస్తా, బోడుపల్లి చౌరస్తా ఏరియా మొత్తంలో ఇది ఒకటి చాలా చాలా రోజుల నుంచి ఉన్న సంఘం ఇది. ఇందులో నేను కూడా ఒక సభ్యున్నే. ఇక్కడ చాలా ఘనంగా మేమందరం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ప్రతిసారి కూడా. ఈసారి ఇక్కడ భక్తులు కానీ ఇక్కడ ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఈరోజు వైభవంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆదరిస్తున్నారు. అందరూ కూడా ఇక్కడికి విచ్చేయాలి. దీన్ని ఇంకా ఘనంగా వైభవంగా ఈ యొక్క మండపంని ఇంకా మనము కీర్తి స్థాయిలో పెంచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా చాలా పెద్దగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మా రుద్రయువ సంఘం అందరికీ, అభ్యర్థులకి, ప్రతి ఒక్క వ్యక్తులకి, మా తోటి సహచరులందరికీ కూడా నా యొక్క వందనాలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఇది చాలా కష్టతరమైన క్రియాశీలకమైన నిర్ణయం తీసుకోవడం. దీన్ని అందరూ కలిసి ఏకతాటిగా ప్రతి ఒక్కరు సఖ్యతతోటి అందరు కలిసి దీన్ని తీసుకోవడం జరిగి ప్రతిసారి కూడా ఎంతో భక్తితోటు మరి శ్రద్ధతోటు ఎలాంటి ఆటులోటు లేకుండా నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు దగ్గరుండి మరీ దీన్ని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా ఇదే తరహా ఘనంగా ఈ వేడుకలన్నీ జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా హృదయ సంఘానికి, మా యొక్క మిత్రులకి, శ్రేయోభిలాషులకి, మా సహచరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు, గణేష్ నవరాత్రోత్సవాల శుభాకాంక్షలు.
ఈ మా గత 21 ఇయర్స్, ఇది 22nd year రుద్రార్జున సంఘం ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన చేస్తాము. ఇక్కడ అంగరంగ వైభవంగా నవరాత్రోత్సవాలు జరుపుకుంటాము. నవరాత్రుల్లో 9వ రోజు నిమజ్జనం చేస్తాము. ఈ గణేష్ దయ వల్ల అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడ చాలా బాగుంది. వాటర్ ఫాల్స్, మళ్ళీ పంతులు కూడా పూజలు మంచిగా చేపిస్తారు. ఫస్ట్ టైం వస్తున్నా, ఫస్ట్ టైం కూడా చాలా బాగుంది. నాకైతే నచ్చింది ఇక్కడ. ప్రతిసారి రావాలనుకుంటున్నా.
హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ పూజలు కానీ పంతులు కానీ బాగున్నారు. పూజలు కూడా బాగా చేపిస్తారు. ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇక్కడే వస్తాము, ఇక్కడే ఉంటాం మేము కూడా.
యాక్చువల్లీ ఇది రుద్రాయు సంఘం వారు నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాం కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది ప్రతి ఏడాది. యాక్చువల్లీ నేను ఇప్పుడు 22 ఇయర్స్, ఇది 23, 22 ఇయర్స్ నుంచి ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది. నేను వచ్చిన ప్రతిసారి నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ నుంచే చేస్తున్నా. ప్రతి ఏడాది ఇలాగే చాలా భారీగా జరుగుతూ ఉంటుంది. ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ అన్నవాళ్ళు కానీ ప్రతిసారి ఏర్పాట్లు వాళ్ళే చూసుకుంటారు. ప్రతిసారి చాలా మంది రాను రాను పబ్లిక్ కూడా చాలా ఎక్కువైపోతున్నారు. అందరూ వచ్చి చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇలానే జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
దగ్గర చాలా బాగా అనిపించింది. పూజ చాలా బాగా చేసిర్రు, బాగుంది. 2 సంవత్సరాల సంధి చూస్తున్నా నేను, బాగా అనిపించింది.
హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వినాయకుడు చాలా ప్రసిద్ధమైనది. మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వస్తున్నాము. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా బాగా డెకరేషన్స్ బాగా చేశారు. విగ్రహం కూడా చాలా బాగుంది. ఎంత కళగా ఉందంటే ఒక దిక్కు శంకరుడు, ఒక దిక్కు హనుమాను, చాలా అందంగా ఉంది. ఈసారి వినాయకుడు కూడా చాలా పెద్దది తీసుకొచ్చారు. ఈవెన్ పూజలు కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ. భజనలు, మళ్ళీ ఇంకా అయ్యవార్లు కూడా మంచిగా ప్రతి ఒక్క భక్తులకి దర్శనాన్ని ఇవ్వడం కూడా మంచిగా కల్పిస్తారు. ప్రతి ఒక్కరు చాలామంది వస్తారు ఇక్కడికి. మంచిగా అనిపిస్తుంది ఎప్పుడు ఇక్కడ అన్నీ. మేము అందరం ఫ్యామిలీతోటే వస్తాము. మేము కూడా ఒకసారి పూజ కూడా చేయించుకుంటాం అన్నమాట ఇక్కడ. మా పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తారు ఇక్కడికి రావడానికి. పూజలు అన్నీ బాగా అవుతాయి. ఇంకా సెలబ్రేషన్స్ కూడా అవుతాయి ఇక్కడ. ఇంకా నిమజ్జనం రోజు కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు అన్నీ. ఉట్టి కొట్టడం కానీ, అన్నీ డ్యాన్సెస్ కానీ చాలా బాగా చేస్తారు. భజనలు బాగా చేస్తారు ఇక్కడ. అది మనం చెప్పలేము అసలు. భక్తితోటి వాళ్ళు తీయడము, నిమజ్జనం కూడా అనేది చాలా బాగా చేస్తారు ఇప్పుడు.
వినాయక చవితి ఇది 4th day. చాలా డెకరేషన్ బాగుంది. గణేష్ బి శివుడు హనుమంతుడు పక్కన వచ్చారు, చాలా బాగుంది. ప్రతి 2 సంవత్సరాలు లోపల ఎట్టుండే హనుమాన్ గుడిలా పక్కన, ఇప్పుడు బయట ఎట్టిరు. డెకరేషన్ బాగుంది. అందరికి హ్యాపీ వినాయక చవితి.
మేము ప్రతి సంవత్సరం చేపిస్తుంటాము. వినాయకుడి దగ్గర పూజ బాగానే ఉంటుంది మాకు.
మాకు మా ఫ్యామిలీకి అందరికీ బాగుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, అంటే ఇక్కడ సంగారెడ్డిలో ఎంతో మంచి అంటే చాలా ఘనంగా ఇక్కడ వినాయకుని మండపంలో ఇక్కడ వినాయకుడిని అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎంతో మంచిగా ఉంది ఇక్కడ వినాయకుడు. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వస్తున్నారు అండ్ వాళ్ళ కోరికలు కూడా తీరుతాయని ఒక నమ్మకంతో అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. అంటే చూస్తున్నారు కదా, అంటే ప్రతి గల్లీకి కూడా ఒక వినాయకుడు అయితే ఉంటాడు. కానీ ఇక్కడ చూసినట్టయితే ఈ వినాయకుడు మాత్రం చాలా ఘనంగా అంటే చాలా మంచిగా కూడా ఉన్నాడు. ఇక్కడ పూజలు కూడా చాలా బాగా అవుతున్నాయి. ఇక్కడికి అందరూ కూడా వస్తున్నారు. అంటే ప్రతి గల్లీ నుంచి ప్రతి అంటే గల్లీలో కూడా ఉంటాడు, కానీ ఆ గల్లీ నుంచి కూడా ఇక్కడికి చాలా మంది కూడా వస్తున్నారు ఈ వినాయకుడిని దర్శించుకోవడానికి. ఇక్కడ ఎంతో బాగుంది. కెమెరామెన్ సాయితో నేను మీ Keshavi.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!